దేవుని స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయం పన్నెండో వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి, ఎంత గొప్ప వాగ్దానము. నువ్వే పరిస్థితుల్లో పడి ఉన్నావు, ఏ కష్టాల్లో బాధపడుతున్నావు ప్రియ సహోదరి సహోదర, యేసు ప్రభువారు నీ చింత నుండి విడిపించడానికి వచ్చిన దేవాది దేవుడు. ఆయన నిన్ను ఎప్పుడు కూడా త్రోసివేసే దేవుడు కాదు. బంధకములలో, కష్టాల్లో, ఇబ్బందుల్లో పడి ఉంటే, నలిగిపోతుంటే, ఏండి కృంగిపోయి ఉంటే ఆయన మరి ఏ విధంగా ఆదరిస్తానంటున్నారో చూసారండి. నిరీక్షణ గలవారులారా, మరి ఒకవేళ కష్టాల్లో, బాధల్లో, బంధకాల్లో పడి ఉన్నప్పటికీ నిరీక్షణ కలిగి ఉండాలి మనం. నిరీక్షణ చాలా గొప్పది. ఎదురు చూడాలి, దేవుని మాట కొరకు ఎదురు చూడాలి. మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేను నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. రెండంతలు రెండంతలుగా మీకు మేలు కలుగజేస్తాను. ఎంత గొప్ప దేవుడో చూడండి. మేలు యోబు జీవితంలో అనేక బంధకాలు, కష్టాలు, మరి భయంకర పరిస్థితులు. ఆయన చాలా యథార్థవంతుడు, నీతిమంతుడు, చెడుతనాన్ని విడిచిపెట్టి దేవునికి భయభక్తులు కలిగిన వ్యక్తి. అంతగా ఆయన జీవిస్తున్నప్పటికీ అపవాది ఆయన ఎంతో శోధించి భయంకరంగా బాధ పెట్టాడు. పది మంది పిల్లలు చనిపోయారు, ఆస్తులన్నీ పోయాయి. ఎన్ని పోయినా దేవుని కొరకు నిరీక్షణ, నమ్మకత్వం కలిగి ఉండటం వల్ల దేవుడు ఆయన్ని రెండంతలుగా ఆశీర్వదించారు. అదే ఇక్కడ నీతో నాతో మనతో దేవుడు అంటున్నారు, రెండంతలు నీకు మీకు మేలు చేసేదనని నేను నేడు నేను మీతో తెలియజేయుచున్నాను. రెండంతలు మేలులు. మరి రెండంతల మేలులు నీవు పొందడానికి ఇష్టపడుతున్నావా దేవుని ద్వారా? దేవుడు నీకు రెండంతల మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు. నువ్వు చింతలో ఉన్నావా, బాధలు ఉన్నావా, కష్టంలో ఉన్నావా, ఇరుకు ఇబ్బందులు ఉన్నావా, ఇల్లు లేదా, బిడ్డలు లేరా, ఆర్థిక పరిస్థితుల, ఏ కష్టం నిన్ను కృంగజేస్తుంది ప్రియ సహోదరి సహోదర, దేవుడు నిన్ను రెండంతలుగా మేలు చేస్తానంటున్నటువంటి దేవాది దేవుడు, ఆయనకే ఘనత. నీ చింతలన్నీ విడిపించి మేలు చేసే దేవుడు. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసు గొప్ప దేవ, నమ్మదగిన దేవ, నిన్ను కొనియాడుచున్నాను, స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. కోట్లాది స్తోత్రాలు ప్రభు, వందనాలు ప్రభు. ఇదిగో తండ్రి నాయనా, వివిధ కాల మీ సహాయం వేడుకున్న బిడ్డలకు మీరు కృప చూపండి తండ్రి. రోగులను ముట్టండి, బాగు చేయండి, అక్కర్లుంటే తీర్చండి, ఏ కష్టంలోనో విడిపించండి రాజా. మీకు వందనాలు ప్రభువా. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి అయ్యా. కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఆయా సమస్యలు ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామంలో విడుదల కలుగును గాక. సంతోషము, నెమ్మది ప్రతి బిడ్డకు కలుగును గాక. మీ చిత్తాన్ని నెరవేర్చండి, ఆశీర్వాదాలతో నింపి మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.